Welcome to Anantra Media. ఇప్పుడు మన ముందున్నారు ప్రముఖ చార్టెడ్ అకౌంటెంట్ మణికుమార్ రెడ్డి గారు. అందరికీ కూడా ఉండే కామన్ డౌట్స్, లైక్ కంపెనీస్కి లైక్ రెగ్యులర్గా ఏం ఫైల్ చేసుకోవాలి, కంపెనీస్ ఉన్నవాళ్ళు రెగ్యులర్గా ఏం ఫైల్ చేసుకోవాలి, ఏం ఫైల్ చేసుకోకపోతే ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఫేస్ చేస్తారు.
మనం ఇంతకుముందు డిస్కస్ చేసాం types of forms of business అని. సో దాంట్లో నేను స్పెసిఫిక్గా ఎందుకు చెప్పాను, చాలామంది instead of starting concentrating on business idea and starting business direct company start చేయాలి అని ఒక కార్పొరేట్ రికగ్నిషన్ కోసము ఒక ఇది ఉంటుంది చాలామందికి.
ఓకే, ఐడియా లేకుండా కంపెనీ స్టార్ట్ చేసి తర్వాత
సో స్టార్ట్ చేసి స్టార్ట్ చేసి తర్వాత అనుకు చూద్దాం అనుకుంటారు. అండ్ మనము ఆన్లైన్లో చూస్తే incorporation company incorporations at two thousand three thousand అని చెప్పేసి అట్లా ఉంటాయి. సో చాలామంది మా దగ్గర సిఏకి సిఏ దగ్గరికి వచ్చినప్పుడు కూడా చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే, మేము మా ఛార్జెస్ చెప్తాం ఫర్ కంపెనీ ఇన్కార్పొరేషన్. సో వాళ్ళు మమ్మల్ని రిటర్న్ క్వశ్చన్ చేస్తారు అనమాట, ఆన్లైన్లో చాలా తక్కువ ఉన్నాయి కదా, మీరు ఎందుకు ఇంత ఛార్జ్ చేస్తున్నారు. సో కంపెనీ ఇన్కార్పొరేట్ చేయడం అనేది చాలా సింపుల్. సో ఎవరైనా చేయొచ్చు company incorporate.
Okay.
Suppose it requires professional signature, but incorporation అనేది simple process. But company incorporate అయిన తర్వాత దాని కంప్లైన్సెస్ చాలా ఉంటాయి. సో కం ఎందుకంటే కంపెనీ అనేది ఒక సపరేట్ ఇండివిజువల్ ఎంటిటీ, ఒక ఎంటిటీ, మనం ఒక ఎంటిటీని క్రియేట్ చేస్తున్నాం. దానికి ఒక ప్యాన్ ఉంటుంది, దానికి ఒక ట్యాన్ నెంబర్ ఉంటుంది. And now days company registration చేసిన వెంటనే E S I P F registration numbers automatic generate అయిపోతాయి.
ఓ
సో రెగ్యులర్గా మనం కంపెనీ ఇన్కార్పొరేట్ చేసిన తర్వాత రెగ్యులర్గా చేయాల్సిన కంప్లైంట్స్ ఏముంటాయి, కంపెనీకి అకౌంటింగ్ అనేది అప్ టు డేట్ అకౌంటింగ్ ఉండాలి కంపల్సరీ. ఎవరి ట్రాన్సాక్షన్కి ఆడిట్ ట్రయల్తో పాటు ఉన్న అకౌంటింగ్ సాఫ్ట్వేర్ యూజ్ చేసి అకౌంట్ చేయాల్సి ఉంటుంది. అండ్ మనకి రెగ్యులర్గా ఇయర్లీ ఫైలింగ్స్ ఏముంటాయంటే, బిజినెస్ ఉన్నా లేకున్నా వన్స్ మనం కంపెనీ స్టార్ట్ చేసాము, మేబీ వాళ్ళు ఒక బిజినెస్ ఐడియాతో స్టార్ట్ చేసి ఉండొచ్చు, మేబీ బిజినెస్ రన్ అవ్వకపోవచ్చు. బిజినెస్ రన్ అవునప్పుడు it's better to close company. So చాలామంది వన్స్ బిజినెస్ వాళ్ళు అనుకున్న బిజినెస్ అనుకున్న విధంగా నడవట్లేదు, అట్లా లాస్ అయ్యారంటే వాళ్ళ కంపెనీ ఉన్న ఉందన్న సంగతి మర్చిపోతారు, వాళ్ళు వాళ్ళే మర్చిపోతారు.
వాళ్ళే మర్చిపోతారు.
సో కంపెనీ ఇన్కార్పొరేట్ చేసినప్పుడు ఎవరైతే డైరెక్టర్స్ షేర్ హోల్డర్స్ ఉంటారో, మనం నేను నార్మల్గా నార్మల్ కేసెస్ సినారియోలో చెప్తున్నాను, ఎవరైతే డైరెక్టర్స్ స్మాల్ కంపెనీస్లో directors and share holders same ఉంటారు. ఎవరైతే డైరెక్టర్స్ షేర్ హోల్డర్స్ ఉంటారో వాళ్ళకి డిన్ నెంబర్ వస్తుంది, director identification number
D I N, okay, director identification number
number. So D I N నెంబర్కి మనం ఎవ్రీ ఇయర్ కేవైసీ చేయాల్సి ఉంటుంది.
every year చేసుకోవాలా?
Every year thirty September. Fees ఏమి ఉండవు, ఫ్రీ ఆఫ్ ఛార్జ్.
ఒకవేళ మనం కేవైసీ మిస్ అయితే after thirty September five thousand rupees penalty ఉంటుంది.
ఓ
కంప్లైన్సెస్ స్టార్ట్స్ ఫ్రమ్ here అనమాట.
ఓ ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి ప్రాబ్లమ్స్.
ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి. అంటే సింపుల్, ఏం మిస్ అయితే మనం కంపెనీ ఇన్కార్పొరేట్ చేసిన తర్వాత ఏం మిస్ అయితే ఏం పెనాల్టీస్ ఉంటాయి, అసలు కంపెనీకి ఏం కంప్లైంట్స్ ఉంటాయి, మిస్ అయితే పెనాల్టీస్ ఏముంటాయి. ఎవరీ ఇయర్ మనం సీఏతో ఆడిట్ చేయించాలి. జీరో టర్న్ ఓవర్ ఉన్నా కూడా కంపల్సరీ సిఏ ఆడిట్ సిఏ సిఏతోని కంపల్సరీ మనం ఆడిట్ చేయించాలి.
ఓకే.
ఫైనాన్షియల్స్ ప్రిపేర్ చేయాలి, బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఉండొచ్చు, bank charges, otherwise few transactions చేసి ఉండొచ్చు.
so transaction జరిగినా జరగకపోయినా ఎవ్రీ ఇయర్ చేసుకోవాల్సిందే ఇన్కార్పొరేట్ అయితే.
జరగకపోయినా సిఏని అపాయింట్ చేయాలి ఆడిటర్గా, అండ్ సిఏతో ఆడిట్ చేయించాలి. Minimum ten to fifteen thousand వరకు ఇక్కడ మనకి ఖర్చు అవుతాయి సిఏ ఆడిట్కి. అండ్ వన్స్ ఆడిట్ అయిపోయాక ఎవ్రీ క్వార్టర్ మనము board meetings, every quarter one board meetings board meeting conduct చేయాలి, ఏజిఎం కండక్ట్ చేయాలి. సో డ్రాఫ్టింగ్స్ ఉంటాయి, వీటన్నిటికీ సపరేట్ డ్రాఫ్టింగ్స్ ఉంటాయి, అవన్నీ చేయాల్సి ఉంటుంది బిజినెస్ జరిగినా జరగకున్నా కూడా. సో ఒక కంపెనీ అనేది ఒక పర్సన్ లాగా మనము ఒక పిల్లల్లాగానో లేకపోతే ఏజ్డ్ పర్సన్ లాగానో మనం అన్ని కంప్లైంట్స్ టైం టు టైం చేయాలి కంపల్సరీ.
ఓకే, చేయాల్సిందే. ఓకే, లేదంటే ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయి?
లేదు లేదంటే ఒకవేళ చేయలేకపోతున్నామంటే క్లోజ్ చేసుకోవడం బెటర్.
క్లోజ్ చేయడం బెటర్.
మనం అది అలా వదిలేయకూడదు, చేయకుండా తెలియకుండా వదిలేస్తాం.
చాలామంది అలా తెలియకుండానే వదిలేస్తారు. వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్?
అవును, అయితే చెప్పినట్టు ఫస్ట్ కంప్లైంట్స్ అనేది డిన్ కేవైసీతో స్టార్ట్ అవుతుంది.
ఫైన్లు అక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి.
ఫైనాన్షియల్స్ అకౌంటింగ్ చేయాలి, ఆడిట్ చేయించాలి. సో ఏఓసి ఫోర్ ఫైల్ చేయాల్సి ఉంటుంది ఇయర్లీ, ఎంజీటీ సెవెన్ ఫైల్ చేయాల్సి ఉంటుంది. So A O C four M G T seven due dates miss అయితే every day two hundred three hundred penalties ఉంటాయి పైలప్ అయిపోయి
Okay, ఇవంతా కూడా వన్ ఫైన్ డే పే చేయాల్సి వస్తుంది.
వన్ ఫైన్ డే పే చేయాల్సి వస్తుంది. అదర్వైజ్ మనము కంపెనీ క్లోజ్డ్ అప్లికేషన్, ఏం యాక్టివిటీ కంపెనీలో అనుకుంటే క్లోజ్డ్ అప్లికేషన్ చేసుకోవచ్చు మనం జనరల్గా.
ఓకే.
బట్ ఈ పెనాల్టీస్ అన్నీ పైలప్ అయిపోతాయి. అండ్ ఈ కేవైసీస్ ఎప్పుడైతే చేయలేదు మనము, కేవైసీస్ మిస్ అయ్యాము ఆర్ ఫైలింగ్స్ మిస్ అయ్యాము అంటే ఒక కంపెనీకి కంటిన్యూస్గా త్రీ ఇయర్స్ కంప్లైన్సెస్ మిస్ అవుతే ఆ కంపెనీ డైరెక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ డిన్ అనేది బ్లాక్ లిస్ట్ అవుతుంది.
ఓ సో ఫర్దర్గా
వాళ్ళు ఫర్దర్గా లైఫ్ టైంలో వాళ్ళు ఎప్పుడూ వేరే కంపెనీలో డైరెక్టర్ అవ్వలేరు
ఓ సో ఈ ప్రాబ్లం కూడా ఉంది.
అన్లెస్ ఇది క్లియర్ చేసుకున్నంత వరకు.
ఇది క్లియర్ చేసుకునే వరకు అంటే ఈ ఫైన్లు కట్టి లేకపోతే ఇవన్నీ చేసే వరకు
అవును అవును అవును. సో నేను ఎందుకు అందుకని చాలామంది చాలా క్లయింట్స్ ఆన్లైన్లో four five thousand company register చేసి వాళ్ళు రిజిస్టర్ చేస్తారు with fees ex government fees రీఎంబర్స్ చేసి చేసుకొని ఒక eight to nine thousand or up to ten థౌసండ్లో company register చేస్తారు.
ఇవన్నీ తెలీదు.
రిజిస్టర్ చేసిన తర్వాత కంపల్సరీ అకౌంటింగ్ చేయాలి, మంత్లీ ఎంత ఛార్జ్ అవుతుంది. సో ఈ ఈ ఇన్కార్పొరేషన్ చేసిన తర్వాత బిజినెస్ కమెన్స్మెంట్ ఫామ్ ఉంటుంది ట్వంటీ, అది ఫైల్ చేయాలి, దానికి ఇంత ఛార్జ్ అవుతుంది. ఆడిట్ చేయాలి, దానికి ఇంత ఛార్జ్ అవుతుంది. ఇవన్నీ ముందు చెప్పరు మనకి ఆన్లైన్లో గైడెన్స్ ఇవ్వరు, వెళ్ళరు.
ఓకే, సో ముందు చెప్తే వీళ్ళందరూ వెళ్ళరు కాబట్టి <laughs> తక్కువ అమౌంట్.
ముందు చెప్తే వీళ్ళందరూ ఫస్ట్ వాళ్ళ కంపెనీ కావాలి, కంపెనీ ఇన్కార్పొరేషన్ చేస్తారు అమౌంట్స్, తర్వాత స్లోగా స్టార్ట్ చేస్తారు.
ఓకే, సో కాబట్టి ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోవాలి
చూసుకోవాలి. ఫస్ట్ మనం ఒక ఫేస్ టు ఫేస్ ఒక సిఏని కన్సల్ట్ అయ్యి కంపెనీ విషయంలో హండ్రెడ్ పర్సెంట్ సిఏ సిఏలో కూడా ఎవరైతే డీల్ చేస్తున్నారో, ఎవరైతే ఎక్స్పీరియన్స్డ్ ఉన్నారో ప్రాక్టీసింగ్ సిఎస్ని కన్సల్ట్ అవ్వాలి. ఎవరైతే ప్రాక్టీస్ చేస్తున్నారో వాళ్ళని కన్సల్ట్ అవ్వాలి.
కంపెనీల్లో.
కంపెనీస్ ఇన్కార్పొరేషన్, కంపెనీస్ గైడెన్స్ అయినా కూడా, వాళ్ళు ఏమైనా బిజినెస్ కంపెనీ స్టార్ట్ చేసి బిజినెస్ చేయాలనుకుంటున్నా కూడా ఒక సిఏతోని వెళ్ళడం అనేది good idea, good better better idea.
Okay.
And మీరు వెళ్ళారనుకోండి, మీరు ఒక సిఏ దగ్గరికి వెళ్తే first he he will start explaining compliances.
For better future.
మనము కంపెనీ స్టార్ట్ చేసిన తర్వాత ఇవి ఇవి ఉంటాయి, ఇవి కంపల్సరీ చేయాల్సి ఉంటుంది, మనము ఇంత ఛార్జ్ చేస్తాం, ఇంత ఛార్జ్ అవుతుంది అనేది.
ఓకే.
కంపెనీ కంప్లయన్సెస్ చూడడానికి ఫామ్ ఫైల్ చేయడం సింపుల్గా ఉంటాయి, బట్ దాని బ్యాక్గ్రౌండ్లో బోర్డ్ రిపోర్ట్స్ తయారు చేయడం కానీ ఏఓసి ఫోర్ ఎంజెడ్సీఎంకి ఈ రిపోర్ట్స్ ఉంటాయి, డ్రాఫ్టింగ్ రిపోర్ట్స్ ఉంటాయి. ఏమి లేకున్నా కూడా రిపోర్ట్స్ రిపోర్ట్స్ డ్రాఫ్ట్ చేయడానికి వన్ డే పడుతుంది అన్ని కూర్చొని స్పెసిఫిక్గా.
Okay.
సో ఒక సిఏ వన్ డే కూర్చొని C A or C A article one day కూర్చుందంటే ఎంతో కొంత మినిమం నాలెడ్జ్ ఉంటుంది, ఎంతో కొంత మినిమం పే చేయాల్సిన ఫీజెస్ ఎక్సెట్రా ఉంటాయి అన్నమాట.
అవును.
సో చాలామంది తక్కువ సర్వీసెస్ కానీ చెప్పేసి అన్ప్రొఫెషనల్స్ దగ్గర, అంటే ప్రొఫెషనల్స్ కాని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు జస్ట్ మనీ కోసం ఫస్ట్ మనం ఈ పని చేద్దాము తర్వాత చూద్దాం, ఫస్ట్ ఈ పని చేసి మనం మన ఈ ఈ సర్వీసెస్ ఫీజు తీసుకుందాం, తర్వాత కంప్లైంట్స్ తర్వాత చూద్దాం, అతనికి ఇష్టమైతే చేసుకుంటాడు లేకుంటే లేదు.
ఓకే. ఓకే.
మళ్ళీ వీళ్ళు ఒక రకమైన బ్లాక్మెయిల్ టైప్లో స్టార్ట్ చేయడం స్టార్ట్ చేస్తున్నారు.
ఓకే.
సో మనం ఫస్ట్ ఒక పని చేస్తున్నామంటే, ఒక పని స్టార్ట్ చేస్తున్నామంటే ఫ్యూచర్లో ఏం ప్రాబ్లమ్స్ రావచ్చు అనేది ఏం చేయాలి ముందే మనము తెలుసుకోవాలన్నమాట.
ముందే ఫోర్కాస్ట్ చేసుకొని తెలుసుకోవాలి.
ఇంత ఇంత ఖర్చు అవుతుంది. సో నా దగ్గరికి ఎవరు వచ్చినా కూడా కంపెనీ స్టార్ట్ చేసినాం, ఇది స్టార్ట్ చేద్దామని, you keep aside fifty thousand yearly compliances, business నడిచినా నవ్వకుండా నువ్వు అఫోర్డ్ చేయగలిగితే, నువ్వు fifty thousand every year afford చేయగలిగితే కంపెనీ స్టార్ట్ చేయి, బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు.
ఓకే. యాభై వేలు పెట్టుకుంటే బిజినెస్ స్టార్ట్ చేయి.
చూడండి, కంపెనీ బిజినెస్ స్టార్ట్ చేయడానికి కంపెనీ అవసరం లేదు మనకి, ప్రొప్రైటర్షిప్గా స్టార్ట్ చేసుకోవచ్చు.
ఓకే, కంపెనీ స్టార్ట్ చేయి. చేసుకోవచ్చు.
సో అదర్వైజ్ మీకు without audit L L P we have we have a benefit in L L P.
Okay.
So ఎల్ఎల్పిలో forty lakhs turn over వరకు మనకు ఆడిట్ అవసరం లేదు.
Oh
Contribution I think twenty lakhs exact, I think twenty lakhs contribution or forty lakhs turn over whichever is hit అయితే, ఈ రెండిట్లో ఏదో హిట్ అయితే అప్పుడు ఆడిట్ చేయించాలి. అదర్వైజ్ ఎల్ఎల్పీస్లో, కంపెనీస్లో అయితే జీరో టర్న్ ఓవర్ ఉన్న ఆడిట్ ఎల్ఎల్పిలో ఏంటంటే forty lakhs or contribution twenty lakhs ఏది హిట్, ఈ రెండిట్లో ఏది హిట్ అయితే అప్పుడు ఆడిట్ చేయించాలి. అప్పటి వరకు ఆడిట్ అవసరం లేదు. బట్ స్టిల్ దానికి కూడా two forms, L L P form eleven, form nine అనుకుంటా, అవి అవి కూడా ఫైల్ చేయాల్సి ఉంటుంది.
okay.
Just CA audit fee ఒకటి మనకి మిగులుతాయి ఎల్ఎల్పీస్లో కొద్ది కంప్లైంట్స్
Okay. So compliances అన్నీ చూసుకొని కంపెనీలు స్టార్ట్ చేసుకోవాలి.
కంప్లైంట్స్ అన్ని చూసుకొని మనం తర్వాతకి డిసిషన్ తీసుకోవాలి. అందుకని ఫస్ట్ మనము బిజినెస్ ఐడియా ఉందంటే ఫస్ట్ ఆ బిజినెస్ ఐడియాని మెటీరియలైజ్ చేయడానికి ట్రై చేయాలి మనం. దాని స్కేలబిలిటీ గురించి ఆలోచించాలి, దాంట్లో ఇన్వెస్ట్మెంట్స్ ఎలా తీసుకొస్తున్నామో, ఎవరైనా వేరే వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారా, దానిని బట్టి ఏ బిజినెస్ ఫామ్ అయితే బెటర్గా ఉంటుంది మనము అనేది చూసుకొని అది స్టార్ట్ చేయాల్సి ఉంటుంది.
ఓకే. ఓకే. సో ఇప్పుడు కామన్గా ఇంతకుముందంటే ఇన్కమ్ ట్యాక్స్ అని, వ్యాట్ అని అన్ని అన్ని రకరకాలు ఉండేటివి ఓల్డ్ రిజిమ్లో.
టూ థౌసండ్
ఇప్పుడు ప్రజెంట్ ఎవరు మాట్లాడుతున్నా ఏం ఫైల్ చేయాలన్నా ఏం చేయాలన్నా GST, ఏ బిజినెస్ చేయాలన్నా కూడా GST అంటున్నారు.
బిజినెస్ ఏదైనా బిజినెస్ చేయాలి మనం GST.
అసలు GST అంటే ఏంటి? స్టేట్ జిఎస్టీకి సెంట్రల్ జిఎస్టీకి డిఫరెన్సెస్ ఏంటి? జస్ట్ కొంచెం షార్ట్లో మనకు కొంచెం అందరికీ అర్థమయ్యేటట్లు.
సో GST అనేది మనకు గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్.
Prior to two thousand seventeen మనకి వ్యాట్ ఉండేది, excise, C S T. So and there are various other type of taxes. ఒక చాలా వరకు twenty to thirty type of taxes ఉండేవి ప్రియర్ టు GST. సో జిఎస్టీతోనే, అండ్ నేను ఆర్టికల్షిప్ చేసేటప్పుడు కూడా we used to file V A T returns, C S T returns, excise returns. So ఇవన్నీ ఫైల్ చేసేది. అండ్ ఆఫ్టర్ GST వీటిని క్లబ్ చేశారనమాట. మ్యానుఫ్యాక్చర్స్కి అప్పట్లో ఎక్సైజ్ ఉండేది. ఆఫ్టర్ ఎక్సైజ్ పే చేశాక మళ్ళీ గూడ్స్ బయటకు వెళ్తున్నాయంటే మ్యానుఫ్యాక్చరింగ్కి ఎక్సైజ్, అండ్ గూడ్స్ బయటకు వెళ్తున్నాయి ఫ్యాక్టరీలోంచి అంటే వ్యాట్ అండ్ సిఎస్టీ ఇవి. అవుట్ సైడ్ స్టేట్ వెళ్తున్నాయంటే సిఎస్టీ, ఇన్ స్టేట్లో సేల్ చేస్తున్నారంటే వ్యాట్ పే చేసేవాళ్ళు. సో ఈ data exchange between states and revenue leakage, states ఎవరి స్టేట్ వాళ్ళు చూసుకోవడం వల్ల ప్రాపర్ రెవెన్యూ ట్రాకింగ్, ఇవి కొన్ని వీటన్నిటిని ఇష్యూస్ ఈ ఇష్యూస్ అన్ని సాల్వ్ చేయడానికి GST అనే concept I think two thousand two థౌజండ్స్లోనే some Manmohan Singh Manmohan Singh పార్లమెంట్లో ఇంట్రడ్యూస్ చేసినట్టున్నారు. బట్ బీజేపీ వచ్చాక టూ థౌజండ్ సెవెంటీన్లో ఇంప్లిమెంట్ చేశారు జిఎస్టీని. సో GST వచ్చాక మనకి ఎక్సైజ్, వ్యాట్, సిఎస్టీ జనరల్గా మనము బిజినెస్ సినారియోలో ఇవి ఉంటాయి అన్నమాట. వీటిని తీ మిక్స్ ఆల్ కంబైండ్ అయిపోయి GST నెట్ కిందకి వచ్చాయి. Goods and service tax and service tax ఉండేది అంతకుముందు. గూడ్స్ మీద ఎక్సైజ్, వ్యాట్ అండ్ సిఎస్టీ ఇవి ఉండేవి. వ్యాట్ అయితే in inter intra state, C S T అయితే ఇంటర్ స్టేట్, అదర్ అదర్ స్టేట్లో, అండ్ సర్వీస్ ట్యాక్స్ సపరేట్గా ఉంది. సో ఇప్పుడు ఆఫ్టర్ GST మనకి excise, V A T, C S T, service tax ఇవన్నీ క్లబ్ అయిపోయాయి జనరల్ అదర్ అన్ని అన్ని GST net net కిందకి వచ్చాయి.
ఒకటే club. G S T comes under G S T
GST నెట్ కిందకి వచ్చాయి. First June two thousand seventeen నుంచి మనకి GST implement. G S T goods and service tax. ఇంతకుముందు సర్వీసెస్కి వ్యాట్, సర్వీసెస్కి సర్వీస్ ట్యాక్స్ ఉండేది. తర్వాత గూడ్స్కి వచ్చేసి వ్యాట్, సిఎస్టీ ఉండేది. తర్వాత GST వచ్చాక గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ ఒకే ట్యాక్స్, సర్వీసెస్కైనా గూడ్స్కైనా సింగిల్ ట్యాక్స్.
single. అన్ని ట్యాక్స్లకి.
రిఫ్ అన్ని ట్యాక్స్కి సింగిల్, అన్ని ట్యాక్స్లు తీసేసి single tax. But depends on type of product, type of services, rates maybe different, rates different ఉంటాయి.
G S T rates difference percentage.
G S T. So general services, general మనం ప్రొఫెషనల్ సర్వీసెస్, సాఫ్ట్వేర్ సర్వీసెస్ అవి వాటి మీద ఎయిటీన్ పర్సెంట్ ఉంటుంది. రెస్టారెంట్ సర్వీసెస్కి ఫైవ్ పర్సెంట్. గూడ్స్ కూడా మనకి నెసరీ ఐటమ్స్కి తక్కువ రేటు ఉంటుంది. మిల్క్, రైస్, బ్రాండెడ్ రైస్ మీద ఫైవ్ పర్సెంట్, అన్బ్రాండెడ్ మీద no no most of the common rate of most of the goods and services మీద కామన్ రేట్ ఆఫ్ ట్యాక్స్ వచ్చి ఎయిటీన్ పర్సెంట్.
okay,
సో ఏమైనా గవర్నమెంట్ డిస్కరేజ్ చేయాలి some type of goods goods or అనుకుంటే అప్పుడు వాళ్ళు GST రేట్ని పెంచుతారు పెంచుతారు అదర్వైజ్ ఇంపోర్ట్స్ ఉన్నాయి, సమ్ ఆఫ్ ఇంపోర్ట్స్, ఆ ఇంపోర్ట్స్ డొమెస్టిక్ ఇండస్ట్రీ మీద ఎఫెక్ట్స్ చూపిస్తుంటే అప్పుడు GST పెంచుతారు అండ్ ఎక్సైజ్ ఇంపోర్ట్ డ్యూటీస్ వాటిని పెంచుతారు.
పెంచుతారు. మన ఎకానమీని బాగా చేసుకోవడం.
బాగా చేసుకోవడం. సో జిఎస్టీలో త్రీ టైప్స్ ఉంటాయి అనమాట యాక్చువల్గా. Central G S C G S T, Central Goods and Service Tax; S G S T, State Goods and Service Tax; I G S T, Integrated Goods and Service Tax. So inter state goods or services అంటే ఇప్పుడు నేను ఇదే స్టేట్లో ఉన్నాను, ఎవరైతే నేను సేల్ చేస్తున్నాను, నేను ఈ స్టేట్లో ఉన్నాను, ఎవరైతే బయ్యర్ ఉన్నారో అతను కూడా ఇదే స్టేట్లో ఉంటే మనం CGST, SGST ఛార్జ్ చేస్తాం. So C G S T, S G S T, suppose eighteen percent tax rate ఉంది అనుకుందాం. దాంట్లో నైన్ పర్సెంట్ CGST ఉంటుంది, నైన్ పర్సెంట్ SGST ఉంటుంది. ఏ ఏ ట్యాక్స్ రేట్ అయినా సేమ్ ఉంటుంది. Suppose twenty eight percent tax rate ఉంది అనుకుందాం, ఫోర్టీన్ పర్సెంట్ CGST ఉంటుంది, ఫోర్టీన్ పర్సెంట్ SGST ఉంటుంది. నైన్ పర్సెంట్ ట్యాక్స్ రేట్ ఉంది, ఫోర్ హాఫ్ ఇన్బిల్ట్.
Okay.
జిఎస్టీలో C G S T and S G S T shares equal amounts అనమాట. SGST అనేది స్టేట్కి వస్తుంది అమౌంట్, CGST అనేది సెంట్రల్కి వెళ్తుంది. కలెక్షన్ సెంటరే చేస్తుంది CGST, SGST. తర్వాత మళ్ళీ ఎవరి స్టేట్స్కి డివైడ్, వాళ్ళ పోర్షన్ ఆఫ్ SGST వాళ్ళకి డివైడ్ చేస్తారు.
స్టేట్స్కి డివైడ్ చేస్తారు.
సో GST GST ట్యాక్స్ ఎలా ఉంటుందంటే, కన్జ్యూమర్ ఎక్కడైతే ఉన్నాడో ఆ స్టేట్కి ట్యాక్స్ వెళ్తుంది. సో అది ఎక్కడైతే కన్జ్యూమ్ చేస్తున్నాడో ఆ పాయింట్ ఆఫ్ కన్జంప్షన్కి ట్యాక్స్ వెళ్తుందన్నమాట. సపోజ్ మనము we have sold the sofa sofa మనం ఈ సోఫా ఉంది ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ మే తెలంగాణలో మ్యానుఫ్యాక్చర్ చేసాము. బట్ కర్ణాటక పర్ కర్ణాటకలో ఉన్న పర్సన్ కొన్నారు. దీన్ని మనం అక్కడికి ఎక్స్పోర్ట్ చేస్తాము. కర్ణాటకలో ఉన్న పర్సన్కి మనం CGST, SGST ఛార్జ్ చేయం. This is intrastate transaction, intrastate interstate transaction. So interstate ట్రాన్సాక్షన్లో IGST IGST charge చేస్తాం. సో పాయింట్ జిఎస్టీలో ఏ స్టేట్లో అయితే కన్జ్యూమ్ అవుతుంది, పాయింట్ ఆఫ్ కన్జ్యూమర్ ఎక్కడ ఉన్నారు, పాయింట్ ఆఫ్ ట్యాక్సేషన్ ఎక్కడ అవుతుంది అంటే కన్జ్యూమర్ దగ్గర అవుతుంది. ఫైనల్ కన్జ్యూమర్ ఎవరైతే ఎవరైతే ఉన్నారో అక్కడ ఎరైజ్ అవుతుంది అనమాట. అండ్ కర్ణాటకలో ఉన్న పర్సన్ మనీ ఇచ్చి కొన్నాడు ఈ sofa.
Okay
So C S G S T portion అనేది కర్ణాటక స్టేట్కి వెళ్తుంది, CGST పోర్షన్ అనేది సెంటర్కి వెళ్తుంది.
ఓకే, అమ్మిన వాళ్ళకి
అమ్మిన వాళ్ళ అమ్మిన వాళ్ళకి మనీ వస్తుంది కదా.
ఓకే, అమ్మి అమ్మిన వాళ్ళకి మనీ వస్తుంది. సో ఎవరైతే యూజ్ చేస్తున్నారో ఆ స్టేట్ ట్యాక్స్.
ఎందుకంటే ఆ పర్సన్ అక్కడ ఎర్న్ చేశాడు అమౌంట్, అక్కడ ఖర్చు చేస్తున్నాడు. సో ఆ ట్యాక్స్ అనేది ఆ- ఆ స్టేట్కి వెళ్తుంది.
సో అక్కడ గవర్నమెంట్కి.
SGST అక్కడ గవర్నమెంట్కి వెళ్తుంది.
అది అది కాకుండా ఇర్రెస్పెక్టివ్ CGST వెళ్తుంది సెంట్రల్.
సెంటర్కి CGST.
అది common.
మనం IGST ఛార్జెస్ సేల్ చేసేటప్పుడు IGST ఛార్జ్ చేస్తాము. ఐజిఎస్టీలో కర్ణాటక పోర్షన్ కర్ణాటకకి వెళ్తుంది, సెంట్రల్ పోర్షన్ సెంటర్కి వెళ్తుంది.
Okay
so only inter state ట్రాన్సాక్షన్స్లో అయితే CGST, SGST ఛార్జ్ చేస్తాము. Inter state transaction transaction between states, intra state transactions అయితే C G S T, S G S T. Inter state transaction between states అయితే మనము IGST ఛార్జ్ చేస్తాం. IGST టోటల్ ఎయిటీన్ పర్సెంట్ ఉంటుంది.
ఓకే.
సో ఇది బేసిక్ ఐడియా ఆఫ్ GST అనమాట.
ఇంకొకటి, మీరు ఇప్పుడు చెప్పారు GSTలో ఇన్ని టైప్స్ ఉన్నాయని. యూజువల్గా GST ఎవరు చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి? అది మ్యాండేటరీనా? అన్ని కంపెనీస్కి మ్యాండేటరీనా?
GST రిజిస్ట్రేషన్ అనేది రిజిస్ట్రేషన్కి లిమిట్స్ ఉన్నాయి మనకి. డిపెండ్స్ ఆన్ స్టేట్ అండ్ వాళ్ళకి ఇచ్చిన స్టేట్స్ కేటగిరీస్ని బట్టి twenty lakhs and forty lakhs limits ఉన్నాయి. ఇప్పుడు సపోజ్ తెలంగాణలో మనకి ట్వంటీ ల్యాక్స్ లిమిట్ ఉంది రిజిస్ట్రేషన్. సో మనం బిజినెస్ చేస్తున్నాం, for example twenty lakhs turn over cross అవుతుంది అనుకుంటే అప్పుడు మనము కంపల్సరీ GST రిజిస్టర్ చేయించుకోవాలి.
ట్వంటీ ల్యాక్స్ దాటితే.
And depends on non taxables goods and services కూడా ఉంటాయి, వాటికి అవసరం లేదు. ఇప్పుడు సపోజ్ హాస్పిటల్ ఉంది, ట్రస్ట్ ఉంది, those services are goods goods provided by trust to అవసరమైన వాళ్ళకి గూడ్స్, ట్రస్ట్ గూడ్స్ ప్రొవైడ్ చేస్తుంది, డిస్ట్రిబ్యూట్ చేస్తుంది నీడీ పీపుల్కి.
ఓకే.
వాళ్ళ సర్వీసెస్ అండ్ హాస్పిటల్ సర్వీసెస్ ఉన్నాయి. డాక్టర్ ఎవరైతే రికగ్నైజ్డ్ ప్రొఫెషనల్ సర్వీసెస్ ఇస్తున్నారు, ల్యాబ్ సర్వీసెస్ ఉంటాయి, మనం టెస్ట్ చేయించుకుంటాం.
వాటి మీద ఏముండవు.
వీటి మీద అనేది నెగిటివ్ లిస్ట్లో ఉంటాయి అవి. వాటి మీద మనకి ఎగ్జామ్ట్ కేటగిరీలో ఉంటాయి, వాటి మీద మనకి ట్యాక్స్ ఉండదు. సో మనం చేసే బిజినెస్ ట్యాక్సబుల్ అయి ఉండి అండ్ మన state turn over registration limit ఏదైతే మనం క్రాస్ అవుతున్నామో, for example twenty lakhs in Telangana, అప్పుడు మనం కంపల్సరీ GST రిజిస్ట్రేషన్ చేయాలి.
ట్వంటీ ల్యాక్స్ వరకు GST చేసుకోవాల్సిన అవసరం లేదు.
GST రిజిస్ట్రేషన్ అవసరం లేదు. మనకు కంపల్సరీ కంపల్సరీ ఎప్పుడు వస్తుంది అంటే ఆన్లైన్లో సేల్ చేస్తున్నాం అనుకోండి, అప్పుడు మనం ఆన్లైన్లో sale or inter inter state inter state sales, వేరే స్టేట్కి సేల్ చేస్తుంటే అప్పుడు కంపల్సరీ GST రిజిస్ట్రేషన్, టర్న్ ఓవర్కి సంబంధం లేకుండా GST రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సి
ఓకే, సేమ్ స్టేట్లో ట్వంటీ ల్యాక్స్ లోపు చేస్తుంటే అవసరం లేదు.
అవసరం లేదు.
ట్వంటీ ల్యాక్స్ లోపు వేరే స్టేట్కి చేయాలంటే GST కావాలి,
GST ఉండాలి. ఆన్లైన్లో సేల్ చేయాలన్నా కూడా GST ఉండాలి.
GST కావాలి.
అండ్ రీసెంట్గా గవర్నమెంట్ రిలాక్సేషన్స్ ఇచ్చింది ఆన్లైన్ సేల్స్ నో ఒక టర్న్ ఓవర్ లిమిట్ వరకు ఆన్లైన్లో సేల్స్ కూడా రిలాక్సేషన్స్ ఇచ్చారు. But specific type of services and specific type of గూడ్స్కి ఇచ్చారు.
కొన్ని టైప్ కొన్ని గూడ్స్ మీదే.
కొన్ని చాలా లీస్ట్ కేసెస్లో ఇచ్చారు. బట్ నేను జనరల్ సినారియోలో కండిషన్స్ చెప్తున్నాను.
ఓకే,
అండ్ కొన్ని కేసెస్ ఎప్పుడు అరైజ్ అవుతాయంటే మీరు కార్పొరేట్కి సర్వీస్ ఇస్తున్నారు. సపోజ్ మనం ఒక కార్పొరేట్ కంపెనీలో, సాఫ్ట్వేర్ కంపెనీలో క్యాంటీన్ పెడుతున్నాము, వాళ్ళు కంపల్సరీ GST అడుగుతారు. ఇది disregarding of our turn over limits వాళ్ళు కంపల్సరీ GST అడుగుతారు అన్నమాట. అంటే మనం వాళ్ళకి టెండర్ వేయాలి, గవర్నమెంట్ టెండర్స్ వేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇటువంటి కంపెనీస్లో ఏమైనా క్యాంటీన్స్కి ఎలా ఓపెన్ అయినప్పుడు టెండర్ వేయాలంటే GST అనేది ఒక రికగ్నైజ్డ్ వాళ్ళకి ఒక రికగ్నిషన్ లాగా సంథింగ్ కంపల్సరీగా వాళ్ళు GST అడుగుతారు అన్నమాట.
irrespective of.
ఎందుకంటే కంపెనీస్ కూడా ఉంటుంది రివర్స్ ఛార్జ్ కింద వాళ్ళు మళ్ళీ పే చేయాల్సి ఉంటుంది. సో కొన్ని కండిషన్స్ ఉంటాయి దీంట్లో. సో కొన్ని కంపెనీస్ కార్పొరేట్ మ్యాక్సిమం మనం కార్పొరేట్ సర్వీసెస్ ఇస్తున్నప్పుడు కంపల్సరీ GST రిజిస్ట్రేషన్ అనేది కంపల్సరీ చేయించుకోవాల్సి ఉంటుంది.
Thank you so much.